హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే చెప్పేస్తాను చండి. కూరకు కావాల్సిన ఐటమ్స్ చూసేద్దామండి. ఈ కర్రీ వచ్చి చీమ దుంపలు కోడిగుడ్లు కర్రీ అండి. పులుసు చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. నా ఫేవరెట్ అండి, నాకైతే ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. విషయం ఏంటంటే అండి, ఎవరికైనా ఏ టాలెంట్ అన్నా ఉన్నా కానీ మనం సపోర్ట్ చేయాలండి. పిల్లలకన్నా పెద్దవాళ్ళకన్నా ఎవరికన్నా ఏదన్నా టాలెంట్ ఉంటే మనం అయితే సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఎంకరేజ్గా ఉంటుంది. వర్క్ చేయాలని ఏ పని చేసే వాళ్ళకన్నా కానీ చేస్తారు. ఒక చిన్న బాబుని చూశాను, ఒకలేమో స్కూల్లో తను డ్రాయింగ్స్ అయితే వేస్తుంటే చూశానండి. ఈరోజు వేస్తుంటే ఒకలేమో ఆహాహా నచ్చలేదు అంటున్నారు, ఒకళ్ళు నచ్చింది అంటున్నారు. తను ఎలా చూశాడంటే నచ్చలేదు అన్న వాళ్ళు కాసి డల్గా ఫేస్ పెట్టాడు, నచ్చింది అన్న వాళ్ళు కాసి ఫేస్ హ్యాపీగా పెట్టాడు, చూశాడు. అలా మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా చేసే పనిలోనే. పిల్లలు పెద్దోళ్ళు వేరే ఎవరైనా కానీ ఏ పనన్నా చేసేటప్పుడు ఎవరికైనా సపోర్ట్ చేస్తే వాళ్ళకైతే ఎంకరేజ్గా ఉంటుంది, చేయడానికి చాలా ఈజీ అనిపిస్తుంది చేసే పనిలో మాత్రం ఎవరికైనా కానీ. మంది ఏమన్నా పోయేది ఏం లేదు కదండి, జస్ట్ ఒక మాటే కదా, మంద పోయేది ఏముంది, ఒక మాట సపోర్టు. దానివల్ల వాళ్ళకి మంచి జరుగుతుందంటే ఒక సపోర్ట్ చేయడంలో తప్పేం లేదు, అంతే కదా. ఎవరు ఏ పని చేసినా ఎంకరేజ్ చేద్దాం, ఏమంటారు ఫ్రెండ్స్? లక్ అనేది అంటే దేవుడు ఇచ్చిందండి, అది అదృష్టం దేవుడు ఇచ్చేది లక్. కానీ టాలెంట్ అన్నది ఎవరికన్నా ఏ టాలెంట్ ఉన్నా కానీ టాలెంట్ అన్నది అది ఓన్గా వచ్చేది, దానికైతే సపోర్ట్ చేయాలి. టాలెంట్ అన్నదానికి అది అదృష్టం కాదండి, టాలెంట్ వేరు అదృష్టం వేరు. టాలెంట్కి అయితే సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే వాళ్ళకైతే సపోర్ట్గా అనిపించి మనం ఎంకరేజ్ చేసేటప్పటికి ఏ వర్క్ అయినా చేసేవాళ్ళు పిల్లలన్నీ పెద్దోళ్ళు ఎవరైనా ఏ విషయంలో ఎవరికైనా జస్ట్ వాళ్ళకి నచ్చాలి చేసేటప్పుడు జస్ట్ ఏదైనా పనికి మనం సపోర్ట్ చేసామనుకో వాళ్ళకి ఈజీగా ఉంటుంది ఆ వర్క్ అయితే. పిల్లలు చదివే పిల్లలకు కూడా మనం ఎంకరేజ్ చేస్తే చాలా ఈజీగా చదువుతారు. తిట్టామనుకోండి, మా బాబుకు ఒక్కొక్కసారి నేను సూపర్ అన్నానంటే చేసేస్తాడు, తిట్టానంటే చేయడు. అలా ఉంటుంది పిల్లలకు కూడానండి. మనం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసామంటే చేస్తారు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మ్యాటర్ చెప్తూనే చూసారా, కోడిగుడ్లు చెమదుంపలు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు ఇది సూపర్గా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. చూసేటప్పుడు ఏ పాయింట్లు అన్నా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye bye. Yummy yummy కోడిగుడ్లు చిమ్మదుంపలు పులుసు ఎంతమందికి ఇష్టం చెప్పేసేయండి. Okay friends.